తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైడ్రా పంచాయతీ ఆగమాగం ఉన్నది. ఒక్కసారి చూద్దాం. దానంపై కేసు నమోదు. ఎఫ్టీఎల్ భూములలో ఆక్రమణలు చేసిన వారిపై చర్యలు తీసుకుంటున్న హైడ్రా. అధికార పార్టీ ఎమ్మెల్యే దానంపైన చర్యలకు పూనుకుంది. అడ్డగించబోయిన దానం నాగేందర్పై హైడ్రా కేసు నమోదు చేసి హెచ్చరికలు జారీ చేసింది. దీంతో దానం హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా హైడ్రా తన దూకుడు ఎక్కడా తగ్గించలేదు. మరోవైపు అధికార బీఆర్ఎస్ పార్టీలకు చెందిన అక్రమ కట్టడాలు, నిర్మాణాలను కూడా కూల్చుతుండడంతో ఎమ్మెల్యేలు తీవ్ర ఆగ్రహానికి లోనవుతున్నారు. దానిలో ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా బాధితులుగా ఉన్నారు. ఫలితంగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు బాధితులుగా మారుతున్నారు. వారంతా సీఎం రేవంత్ రెడ్డిపై గుర్రుగా ఉన్నారు. అందుకే సమీక్షా సమావేశానికి ఏది డుమ్మా కొట్టినట్టుగా అధికార పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక చూడురి, కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా చిచ్చు రేపుతున్నది. నగరంలో హైడ్రా హై స్పీడ్తో దూకుడును ఎమ్మెల్యేలు సహించలేకపోతున్నారు. తమ తమ అనుచరుల నిర్మాణాలు, కట్టడాలను కోల్పోతుండడంతో వారు తీవ్ర ఆగ్రహ ఆవేశాలకు లోనవుతున్నారు. ఫలితంగా సచివాలయంలో గురువారం గణపతి నవరాత్రి ఉత్సవాలపై నిర్వహించిన సమీక్ష సమావేశానికి గ్రేటర్ పరిధిలోని ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. గ్రేటర్ పరిధిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేకపోయినా బీఆర్ఎస్ నుంచి హస్తం పార్టీ కండువా కప్పుకున్న వారు కూడా గైహాజరయ్యారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్ రెడ్డి రాలే, అరికెపూడి గాంధీ రాలే, వి ప్రకాష్ గౌడ్ రాలే, మైపాల్ రెడ్డి కూడా డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు ఫలితంగా రేవంత్ రెడ్డితో పాటుగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అందరూ కూడా డుమ్మాగొచ్చిన పరిస్థితితో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పూర్తి స్థాయిలో ఇటు కొండా కానీ, అనిల్ సలహాదారులు కానీ, మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా, అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మొత్తానికి కొండా అనిల్ సలహాదారులు, మంత్రులు గణపతి ఉత్సవ కమిటీలతోనే సమీక్ష ముగించాల్సి వచ్చింది. ఇక దానం గాంధీ, ప్రకాష్ గూడెం గైహాజరు. ప్రతిపక్ష నాయకులు సమీక్షా సమావేశానికి హాజరు కాలేదంటే అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ పార్టీ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలు దానం నాగేందర్, అరికెపూడి గాంధీ, ప్రకాష్, దాంతో పాటు గూడెం మహిపాల్ రెడ్డి గైహాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. అధికార పార్టీ తీసుకునే నిర్ణయాలకు ఎమ్మెల్యేలు కట్టుబడి ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి నిర్ణయంపై ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. నాగేందర్పై ఇప్పటికే కేసు నమోదు కాగా గూడెం ప్రకాష్లపై కూడా ఎఫ్టీఎల్లో ఆక్రమణలపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గూడెం మహిపాల్ రెడ్డి భారీ ఎత్తున బిల్డింగ్ల నిర్మాణాలు చేపట్టగా హైడ్రా అధికారులు గుర్తిస్తున్నారు. వాటిని కూల్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. దాంతో ఆగ్రహించిన ఎమ్మెల్యేలు సమీక్షా సమావేశానికి దూరంగా ఉన్నారు. పార్టీ మారిన ఫలితం దక్కలే. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలక మాదిరిగా మారింది. ఇటు అధికార పార్టీ తీర్థం పుచ్చుకున్నా తమ నిర్మాణాలు కోల్పోవాల్సి వస్తుందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కండువా మార్చడం ద్వారా తమకు వచ్చిన లాభం ఏంటని వారి అనుచరుల వద్ద వాపోతున్నారు. అటు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ లో ఉన్న విపక్షం గనక తమకు తమను కావాలని టార్గెట్ చేస్తుందని మాట్లాడే అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలేం, అలాగని ఊరుకోలేం. ఎలా చేయాలో పాలుపోలేని పరిస్థితి, ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. తాము మాట్లాడే పరిస్థితి లేదు. ఒకవేళ మాట్లాడినా ఎవరు పట్టించుకునే అవకాశం లేదు. పైగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకు అధికార పార్టీ ఎమ్మెల్యేలే కట్టుబడి ఉండకపోతే ఎలా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వీళ్ళు ఏం చేసిల్లంటే హైడ్రాకు ఫిర్యాదు చేసిల్లు. హైడ్రాకు హైకమాండ్కు సంబంధించి ఈ హైడ్రా సంబంధించిన చర్యలన్నీ హైకమాండ్కు ఫిర్యాదు చేసిల్లు. ఎట్లా అంటే హైడ్రాను ఆపాలంటూ ఆ దిశగా రేవంత్ రెడ్డిని ఆదేశించాలంటూ కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పటికే అధిష్టానం వద్ద పంచాయతీ పెట్టినట్లుగా సమాచారం. అధికార పార్టీలో ఉన్నప్పుడు తమ నిర్మాణాలను కూల్చేస్తే తమకు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలు ఏంటి తేడా అని వారు హైకమాండ్ వద్ద గోడు వెలబోస్తున్నారు. కూల్చివేతలు ఇలాగే కొనసాగితే పార్టీలో అందరూ రేవంత్కు వ్యతిరేకంగా మారిపోతారని వారు అగ్రనాయకత్వానికి తెలిపినట్లుగా తెలుస్తుంది. వీలైనంత వరకు హైడ్రాను అరికట్టి ముఖ్యంగా తమ నిర్మాణాల జోలికి రాకుండా ఉండాలని వారు వేడుకున్నట్టుగా తెలుస్తున్నది. ఇక్కడ వరకు మీకు సినిమా అర్థమైపోయింది కదా. అయితే ఇప్పుడు అసలు సినిమా వేరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైడ్రా పంచాయతీ ఏ తారాస్థాయికి చేరింది అంటే